తెలంగాణలో ఎప్పుడూ కలకలలాడినంతగా ఈ మధ్యకాలంలో ఆర్టీసీ బస్సులు అంతలా ఫుల్గా ఉంటున్నాయి. ఇక ప్యాసింజర్లు జుట్టు పట్టుకుని కొట్టుకోవడాలు, తిట్టుకోవడాలు కూడా జరుగుతున్నాయనుకోండి, అది వేరే విషయం. అయితే బస్సులో సీట్లు ఎక్కువ, నిల్చోవడానికి స్పేస్ తక్కువగా ఉండడంతో గొడవలు జరుగుతూ ఉన్నాయి. అలాంటి వాటికి ఎండ్ కార్డు వేసేందుకు tsrtc ఓ నిర్ణయం తీసుకుంది.
ఏ పనినైనా ప్రొఫెషనల్ గా పనిచేసే వాళ్ళు కావాలా? మీకు దగ్గరలో ఉన్న ఎక్స్పర్ట్స్ తో వెంటనే కనెక్ట్ అవ్వండి. ఇప్పుడే టాస్కీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలకు ఫ్రీ బస్ పథకం అమల్లోకి తెచ్చింది. ఆధార్ కార్డు చూపిస్తే చాలు జీరో టికెట్ ఇస్తారు. దీంతో ఖర్చు లేకుండా రాష్ట్రంలో ఎక్కడైనా ప్రయాణం చేయొచ్చని అనుకున్న వారంతా బస్సుల్లోనే ప్రయాణిస్తూ ఉన్నారు. దీంతో బస్సుల్లో మహిళల సంఖ్య కూడా పెరుగుతూ వస్తోంది. దీంతో బస్సులో ఫుల్ ఆక్యుపెన్సీ ఇప్పుడు తలనొప్పులు తెచ్చిపెడుతోంది. నిల్చోవడానికి స్థలం లేక ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు. బస్సులో ఎక్కువ సీట్లు ఉంటేనే ఎక్కువ మంది ప్రయాణించవచ్చని భావించిన ఆర్టీసీ గ్రేటర్ hyderabad జోన్ పరిధిలోని బస్సులో ఇప్పుడు ఉన్న సీట్లను తొలగించి మెట్రో రైలులాగా ఇరువైపులా సీటింగ్ ఏర్పాటు చేస్తే ఎక్కువ స్థలం ఉండటంతో ఎక్కువ మందికి ప్రయాణించే అవకాశం ఉంటుందని ఆలోచిస్తోంది. ఈ ఆలోచనకు తగ్గట్టుగానే పలు సిటీ బస్సులో సీట్లను మార్చేశారు. ప్రయోగాత్మకంగా చేపట్టిన ఈ విధానం విజయవంతమైతే hyderabad లోని అన్ని సిటీ బస్సుల్లో ఇదే విధానాన్ని ప్రవేశపెట్టనున్నారు. చాలా వరకు బస్సులో ఇప్పటికే సీట్లను మార్చేశారు. పలు ఏరియాల్లో ఆయా బస్సులు కూడా తిరుగుతూ ఉన్నాయి. ఇక సిటీ బస్సులో నలభై నాలుగు సీట్లుంటే అరవై మూడు మంది ప్రయాణిస్తే వంద శాతం ఆక్యుపెన్సీని ఆర్టీసీ పరిగణిస్తుంది. మహాలక్ష్మి పథకంతో మహిళా ప్రయాణికుల సంఖ్య భారీగా పెరిగింది. బస్సుల్లో ఎక్కువగా ఆడవాళ్లే ఉంటున్నారు. దీంతో బస్సు ఎక్కేందుకు, దిగేందుకు, కండక్టర్ టికెట్లు ఇవ్వడానికి కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. ఈ సమస్యలన్నిటికీ పరిష్కారంగా సీటింగ్ సిస్టమ్ మార్చడమే మంచిదని ఆర్టీసీ అధికారులు ఈ నిర్ణయం తీసుకున్నారు. ప్రజలు ఎక్కువగా ఎక్కడైతే బస్సులు ఎక్కుతారో ఆయా ప్రాంతాల్లో ముందుగా ఈ బస్సులు అరేంజ్ చేస్తే చాలా బాగుంటుందని అంటున్నారు ప్రజలు. చూడాలి మరి ఈ ఐడియా ఏమాత్రం వర్కౌట్ అవుతుందో. ఈ ఐడియా మీకు ఎలా అనిపించింది? కామెంట్ చేయండి.